Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన రాష్ట్ర వార్షిక బడ్జెట్ను ఒకసారి చూద్దాం. తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. తెలంగాణ రాష్ట్ర వార్షిక బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదు గురువారం రోజున రాష్ట్ర శాసనసభలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలంగాణ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. తెలంగాణ వార్షిక బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. సంక్షేమం, అభివృద్ధి సమంగా సకల జనిత సకల జనహిత ధ్యేయంగా ప్రజాప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. కేటాయింపులు కూడా అలాగే చేసింది. పూర్తి వార్షిక స్థాయి బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు. మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది. ఇక్కడ ఒకసారి చూస్తే రాష్ట్ర ఏర్పాటు నాటికి అప్పు డెబ్భై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు. రాష్ట్ర ఏర్పాటు నాటికి అప్పును ఒకసారి చూస్తే డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు. ఇక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి అప్పు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి అప్పు కనుక చూస్తే అరవై ఒకటి పాయింట్ డెబ్బై లక్షల డెబ్బై ఒక్క లక్షల కోట్లు అరవై ఒకటి పాయింట్ డెబ్బై ఒకట డెబ్బై ఒక్క లక్షల కోట్లుగా బడ్జెట్లో పేర్కొన్నారు. ఇక తెలంగాణ జిల్లాలోని తలసరి ఆదాయం మధ్య తీవ్ర అంతరాయం ఉందని డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర తలసరి ఆదాయం మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది కాగా జాతీయ తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఆరు. అయితే జిల్లాల వారీగా భారీ అంతరాయం ఉంది. రంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయం తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కాగా వికారాబాద్ జిల్లా తలసరి ఆదాయం ఒక లక్ష ఎనభై వేల రెండు వందల నలభై ఒకటిగా ఉంది అని ఆర్థిక మంత్రి తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి సమంగా సకల జన హితమే ధ్యేయంగా ప్రజాప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ను కేటాయించింది. ఇక వివిధ రంగాలకు కేటాయించిన బడ్జెట్ను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
వ్యవసాయ అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లను కేటాయించింది. వ్యవసాయ రంగానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు. పంచాయతీరాజ్ అలాగే గ్రామీణ అభివృద్ధికి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లను కేటాయించింది. నీటిపారుదల రంగానికి ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్లను కేటాయించింది. ఇక విద్యారంగానికి ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, ఎస్సీ సంక్షేమ శాఖకు ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు, మైనార్టీ సంక్షేమ శాఖకు మూడు వేల మూడు కోట్లు, హోంశాఖకి చూడండి హోంశాఖకి తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు, అటవీ పర్యావరణ శాఖకి వెయ్యి అరవై నాలుగు కోట్లు, గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లను కేటాయించింది. ప్రజా పంపిణీ వ్యవస్థకి మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లను కేటాయించింది. గృహ నిర్మాణానికి తొమ్మిది వేల ఒక వంద ఎనభై నాలుగు కోట్లు, న్యాయశాఖకి రెండు వేల మూడు వందల ఆరు కోట్లు, విద్యుత్ రంగానికి పదహారు వేల నాలుగు వందల పది కోట్లను కేటాయించింది. ఇక బీసీ సంక్షేమ శాఖకి రె తొమ్మిది వేల రెండు వందల కోట్లు, స్త్రీ శిశు సంక్షేమ శాఖకి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు, పరిశ్రమల శాఖకి రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు, పశు సంవర్ధ శాఖకి ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లను కేటాయించింది. Regional ring road regional ring రోడ్కి పదిహేను వందల ఇరవై ఐదు కోట్లు. ఇక చూడండి, ఆరు గ్యారంటీల్లో భాగమైన గృహజ్యోతి పథకానికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లను కేటాయించింది. మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖకు పదిహేను వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు, యువజన క్రీడల శాఖకి వెయ్యి నలభై ఆరు కోట్లు, వైద్యం ఆరోగ్యానికి వైద్యం ఆరోగ్య శాఖకి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు, ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల యాభై ఆరు కోట్లు, రోడ్లు భవనాల శాఖకి ఐదు వేల ఏడు వందల తొంభై కోట్లు, ఇక IT శాఖకి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు. ఉద్యానవనాలకి ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. చూడండి, మహిళా శక్తి పథకం ఇందిరా మహిళా శక్తి పథకానికి యాభై పాయింట్ నలభై ఒక్క కోట్లు. చూడండి, ఆరు గ్యారెంటీల్లో పథకంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకానికి గ్యాస్ సిలిండర్ పథకానికి ఏడు వందల ఇరవై మూడు కోట్లు కేటాయించారు.
ఇక రవాణా శాఖకి నాలుగు వేల రెండు వందల ఆరు కోట్లు కేటాయించారు. అలాగే ప్రణాళిక విభాగానికి ప్రణాళికా విభాగానికి మూడు వేల ఏడు వందల ఎనభై మూడు కోట్లను కేటాయించారు. ఇక్కడ చూడండి, మొత్తం బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు, రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు. ఇక్కడ ఈ వైపు రెవెన్యూ వ్యయాన్ని ఇచ్చారు, తర్వాత ఈ వైపు రెవెన్యూ రాబడి, రాష్ట్ర పన్నుల నుంచి వచ్చే ఆదాయం, కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా, ఇతర ఆదాయం, మిత్తీల ద్వారా ఆదాయం, తర్వాత రుణాలు, లోన్ రికవరీలు, ఇలా ఈ వైపు రాష్ట్ర రెవెన్యూ రాబడి, ఈ వైపు రెవెన్యూ వ్యయాన్ని ఇచ్చాడు. మొత్తం బడ్జెట్ కనుక ఒకసారి చూస్తే రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లు. లోటు ఒకసారి చూద్దాం చూడండి, లోటును ఒకసారి చూస్తే రెండు వందల నలభై నాలుగు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వార్షిక బడ్జెట్ గురించిన కొంత సమాచారం. Please like, share and subscribe to my channel. Thank you.